Hi friends, నా పేరు ఆది. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, వీడియో మొత్తం చూడండి. దాంతోపాటుగా చూసే ప్రతి ఒక్కరూ నాగార్జున సార్ రేపు contestants ఏమని అడిగితే బాగుంటుంది, ఎవరిని క్వశ్చన్ చేయాలి, ఎవరి తాట తీయాలి, ఎవరితో సీరియస్గా మాట్లాడాలి, ఎవరి కెరియర్లు కాపాడాలి, ఎవరికి ఇన్పుట్స్ ఇవ్వాలి, ఎవరికి అప్రిషియేషన్స్ మస్ట్ అండ్ should ఇవ్వాలి. లాస్ట్ వీక్ ఇవ్వకపోవడం వల్ల కొంతమందికి బాగా ఆడిన వాళ్ళకు కూడా వాళ్ళు డౌన్ అయ్యారు. అలా కాకుండా ఈ వీక్ ఎవరికి ఇవ్వాలి, అప్రిషియేషన్స్ ఎవరికి ఇవ్వాలి అనేది పాయింట్లు మాట్లాడదాం. నాగార్జున సార్కి కూడా నా రిక్వెస్ట్ ఒకటి ఉంది, ఆ రిక్వెస్ట్ ఏంటనేది మాట్లాడదాం. దాంతో పాటుగా రేపు నాగార్జున సార్ ఏం అడిగే ఛాన్సెస్ ఉన్నాయి, ఏం అడగాలి, అవన్నీ క్లియర్గా మాట్లాడతా విత్ ఎక్స్ప్లెనేషన్తో, ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్తో. నాగార్జున సార్ ఇవి అడిగితే బాగుంటుంది అని నాగార్జున సార్ రేపు నిలబడి అడుగుతాడు, నేను కూర్చొని అడుగుతున్నా, అంతే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఒక 20 మంది అయినా తిడతారు ఈ డైలాగ్ ఖచ్చితంగా. సో ఫస్ట్ నాకు సార్ అడగాల్సినవి మాట్లాడదాం, అన్ని ఇంపార్టెంట్వి. దీంట్లో ఏమైనా యాడ్ చేయాల్సినవి ఉంటే మీరు యాడ్ చేయండి కింద కామెంట్స్లో. ఖచ్చితంగా మన వీడియో అందరు చూస్తుంటారు, ఎక్కడ దాకా చేరాలో అక్కడ దాకా చేరతాయి, there is no doubt. First nominations గురించి మాట్లాడతాడు నాకు సార్, మాట్లాడితే బాగుంటుంది. ఏంటంటే నిఖిల్తో, నిఖిల్ సెల్ఫ్ నామినేషన్ అనేది నువ్వు బిగ్ బాస్ చరిత్రలో బిగ్ బాస్ ఎపిసోడ్స్ ఎప్పుడు చూడలేదా? సెల్ఫ్ నామినేషన్ బిగ్ బాస్ ఒప్పుకుంటాడా? మరి సెల్ఫ్ నామినేషన్ అంటావేంటి నిఖిల్, నాకు అర్థం కాలేదు అనేసి నాగార్జున అడుగుతా. నాగార్జున సార్ అడిగే అవకాశం ఉంది, అడగాలి కూడా. సెల్ఫ్ నామినేషన్ అంటావు, తర్వాత ఇద్దరు నామినేట్ చేయమంటే ఆ ఇద్దరిని ఫ్రెండ్స్ నామినేట్ చేస్తావు, ఆ రీజన్స్ అంటావా అవి కూడా సరిగా లేవు, ఇవి అడగాల. కానీ పర్ఫార్మెన్స్ బాగుంది కాబట్టి ఈ వారం అడగొచ్చు, అడగకపోవచ్చు ఇవి. ఎందుకంటే ఒక్కొక్కసారి నాగార్జున సార్ కానీ బిగ్ బాస్ టీం ఎలా ఉంటారంటే పర్ఫార్మెన్స్ పీక్స్లో ఉన్నారనుకో, కొంచెం బాగుంది అనుకోండి, చిన్న చిన్న నెగిటివ్స్ నెగ్లిజిబుల్ చేస్తారు. ఎందుకంటే మళ్ళీ డౌన్ చేయడం ఇష్టం లేక, మళ్ళీ డౌన్ చేస్తే మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతారు, పాతాళంలోకి పడిపోతారని. కానీ అడిగే ఛాన్స్ ఉంది, అడిగితే ఈక్వల్గా ఉంటుంది, కొంచెం అందరినీ క్వశ్చన్ చేసిన ఫీలింగ్ వస్తుంది. అండ్ నిఖిల్ని అప్రిషియేట్ చేయాలి 100%. దానికి ఎందుకు అప్రిషియేట్ చేయాలి ఏంటి అనేది, అప్రిషియేషన్ ఎవరెవరిని చేయాలి, ఏమని చేయాలి, ఏ విధంగా అప్రిషియేట్ చేయాలి అనేది నాకు ఆ పాయింట్స్ కూడా రాస్తున్నాను, దాని గురించి కూడా మాట్లాడతా క్లియర్గా. నెక్స్ట్ వచ్చేసరికి అన్న ఆదిత్య అని అడగాల్సిన సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా ఉంది. ఆదిత్య అని ఏమని అడగాలంటే, ఆదిత్య ఆదిత్య నువ్వు నీకు గుర్తుందా లేదా ఆదిత్య, shekar Basha పక్కన కూర్చోబెట్టి నువ్వేం మాట్లాడావు? భాష భాష నేను ఫ్రెండ్స్నే నామినేట్ చేస్తాను భాష, స్ట్రాంగ్ contestants అసలు నామినేట్ చేయను, ఎందుకంటే స్ట్రాంగ్ contestants నామినేట్ చేస్తే ఎవరితో ఆడతాం, ఇక్కడ ఉండి స్ట్రాంగ్ కంటెస్టెంట్స్తో ఫైట్ చేయాలి అనేసి అడిగారు. ఇది ఒకటి అడగాలి, స్ట్రాంగ్ కంటెస్టెంట్తో ఫైట్ చేయాలి అని అన్న నువ్వు అభయ్ని నామినేట్ చేసేటప్పుడు స్ట్రాంగ్ కంటెస్టెంట్ నువ్వు, నేను టైటిల్ నాకు చాలా ఇంపార్టెంట్ అని అడిగావు కదా, అలాంటప్పుడు అభయ్ని ఎందుకు నామినేట్ చేస్తావు, స్ట్రాంగ్ అని చెప్పి మరీ నామినేట్ చేస్తావు కాంపిటీషన్ అని. నువ్వు శేఖర్ బాషాతో చెప్పింది ఏంది, స్ట్రాంగ్ కంటెస్టెంట్ని నామినేటే చేయను ఈ సీజన్లో నేను, చూడు 2-3 వారాలు చూస్తే నీకు అర్థమవుతుంది అని అడిగావు కదా, అలా ఎందుకు చేశావు? దానికి దీనికి పొంతం లేదు. Question number 1. Question number 2, ఆదిత్య నువ్వు అన్న మాట ఇంకొకటి కూడా ఉంది, ఫిజికల్ టాస్క్లు నాకు 50 years ఉంది, ఫిజికల్ టాస్క్లు నేను ఆడను అని శేఖర్ బాషాతో అదే కన్వర్జేషన్లో అన్నావు. నాకు 50 years ఏదైనా అయితే ఏంటి ప్రాబ్లం, సో నేను ఎంత ఆడాలో అంత ఆడతాను, కానీ ఫిజికల్ టాస్క్లు నేను సరిగా ఆడను అనేసి అనగానే శేఖర్ బాషా కూడా నాతో అంటే అన్నావు కానీ ఊరుతాను బాక బాగోదు అని అన్న తర్వాత ఇదంతా బాగానే ఉంది అన్నావు. మొన్న సాక్స్ టాస్క్లో అది ఫిజికల్ టాస్క్ కదా, వాళ్ళందరూ ఆడుతున్నప్పుడు నిన్ను పంపించలేదని నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వకుండా మీ నైన్కా టీం మీద చీఫ్ టీం మీద భయంకరమైన బాధపడ్డావు, అందరి దగ్గర మాట్లాడేసావు దాని గురించి. నువ్వే చెప్పావు ఫిజికల్ టాస్క్ ఆడనని, నీకు ఆ ఫిజికల్ టాస్క్ ఎలా ఆడగలవు, నువ్వు ఆడగలుగుతానని నీకు నమ్మకం ఉందా? దేనికి పొంతం లేవు, రెండింటికి పొంతం లేదు. నామినేషన్స్లో అట్లే చేసావు, టాస్క్లో నేను ఆడలేను అన్నది ఆడతాననేసి మాట్లాడావు, ఎట్లా ఏంటి సంబంధం లేదు, అర్థం కావట్లేదు, నువ్వేమనుకుంటున్నావు, నీ ఒపీనియన్ చెప్పని అడిగితే బాగుంటుంది. ఇలాంటి క్వశ్చన్స్ అడిగినప్పుడు హౌస్ మేట్స్ షాక్ అయ్యి షేక్ అయ్యి ఓ అన్నీ చూస్తున్నారా అనే సిచ్యువేషన్ వస్తుంది. అందరికీ కనబడే <coughs> లైమ్ లైట్లోకి వచ్చి ఆ 4 పాయింట్లు అడిగితే ఎవరికి ఏమనిపించదు, గుంపులో గోవింద పర్టికులర్ టాస్క్ వచ్చినప్పుడే నాకు సార్ అడతారనే ఫీలింగ్ వస్తుంది. ఇలాంటివి అడిగితే ఓహో అన్నీ గమనిస్తారు అనే ఫీలింగ్ వస్తుంది. ఇలాంటివి అడగాలి. ఇది అడిగితే దీంతో పాటుగా ఇంకొకటి కూడా అడగాలి, ఆదిత్య అంతా బాగానే ఉంది సరే, ఏదైనా ప్రాబ్లం ఉంటే చీఫ్తో డైరెక్ట్గా మాట్లాడాలి, కానీ చీప్గా అందరి దగ్గర పోయి మాట్లాడుతూ చీఫ్ని కదా అడగాలి, ఏంటి ప్రాబ్లం నీకు, ప్రాబ్లం ఉంటే చీఫ్ని క్వశ్చన్ చేయి. నాకు 50 ఏళ్ళు అంటావు, 30 ఏళ్ళు పెద్దోడిని అంటావు, ఇవన్నీ చీఫ్ దగ్గరే క్వశ్చన్ చేయొచ్చు కదా, అందరి దగ్గర ఎందుకు అడుగుతావు, నువ్వు డైరెక్ట్గా మాట్లాడలేవా అని అడిగితే బాగుంటుంది. అదొకటి. నెక్స్ట్ నాగమణికంఠ, ఏమయ్యా నా లడ్డులో నామినేషన్, లడ్డు గురించి నామినేట్ చేస్తావా, ఏంటయ్యా ఆ నామినేషన్ రీజన్ అని అడుగుతారు, అడిగే ఛాన్స్ ఉంది. తర్వాత అదే టైంలో నబీల్ టవల్ ఆరేసుకున్నాడు నామినేషను, కాళ్ళు ఎత్తి సోఫా మీద పెట్టాడు నామినేషన్, అవి నామినేషన్స్ కాదయ్యా, నువ్వు మహా అయితే అది పద్ధతి కాదు బిగ్ బాస్ <coughs> రూల్స్ అని చెప్పొచ్చు, కానీ ఇంకేమీ లేదా ఈ వారం మొత్తం మీద నువ్వు ఏ కంటెస్టెంట్స్లో ఏ నెగిటివ్ ఏ పాజిటివ్ నువ్వు గ్రహించలేదా, అదొక్కటే నీకు గమనించావా, అవేం రీజన్స్ అయ్యా నువ్వు మీ ఇద్దరు అనేసి ఆ రీజన్స్ గురించి క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. ఫస్ట్ వీక్లో పప్పు నామినేషన్ అంటారు, మొన్న లడ్డు అంటారు, టవల్ అంటారు, ఏందయ్యా మీ నామినేషన్ రీజన్ అని ఒకవేళ అడిగే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి సోనియా గారి ఓవర్ యాక్షన్ గురించి అడిగే ఛాన్సెస్ are very high. అడగాలి కూడా, ఎందుకంటే అడగకపోతే నేను ఏందా కెరియర్లో కథం అని చెప్పాను చూసారా, వాళ్ళని అడగకపోతే వాళ్ళు ఏమనుకుంటారంటే మనం విన్నర్ అయి అనుకొని వచ్చారు కాబట్టి ఆటోమేటిక్గా నాకు సార్ ఏమీ అనలేదంటే మనం విన్నర్ ట్రోఫీకి ఒక ఇంచు దూరంలోనే ఉన్నాం, ఆల్రెడీ ఒక ఏళ్ళు టింగ్ టింగ్ అనే ట్రోఫీకి తగలుతా ఉంది, ఇంకా గట్టిగా పట్టుకోవడమే బాకీ అని ఫీల్ అయ్యి ఇంకా రెచ్చిపోయే ఛాన్స్ ఉంది. బిగ్ బాస్ ఇంకొకసారి అదే కావాలా, అదే కావాలి, వీళ్ళు రెచ్చిపోవాలి అనుకుంటే వీళ్ళకి ఏ ఇన్పుట్స్ ఇవ్వకుండా అనేసి వదిలేయొచ్చు కూడా ఒక్కోసారి. లేదా న్యూట్రల్గా సోనియా ఇంకా బాగా ఆడాలమ్మా, ఏంటమ్మా కింద పడ్డావు, ఏమన్నా అయిందా, ఏం అవ్వలేదా, ఓకే అమ్మా అనేసి అడిగి సైలెంట్గా ఇంకొంచెం ఆడాలమ్మా ఇంత సరిపోదు అనేసి అనే అవకాశం ఉంది. వాళ్ళ నుంచి భయంకరమైన స్టఫ్ కావాలి, ఇంకా రెచ్చగొట్టాలి అనుకుంటే వాళ్ళు ఇంకా అలా కూడా అంటారు, మనం ఏమి చేయలేం. అప్పుడు వాళ్ళ కెరియర్స్కి చాలా డేంజర్. ఎందుకంటారు తెలుసా, ఏమవుతుందంటే వాళ్ళు రెచ్చిపోయే కొద్ది ఎక్కువ నెగిటివ్ అవుతూ ఉంటారు అనవసరంగా. ఆ ఇన్పుట్స్ ఇస్తే వాళ్ళు కొంచెం చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. యాక్చువల్గా అదొకటి. దాంట్లో కూడా అడగాల్సిన క్వశ్చన్స్ ఏంటంటే వెరీ సెన్సిటివ్ ఇష్యూల్ని ఖచ్చితంగా నాకు సార్ డీల్ చేస్తారు అని అనుకుంటున్నా, డీల్ చేయాలి కూడా. ఏంటంటే విష్ణుప్రియతో అమ్మ నేను లాస్ట్ వీకే మాట్లాడాం కదమ్మా, ఆ జోకులు అన్నారు, అడల్టరేటెడ్ అన్నాడు, ఆ అమ్మాయి పుణ్యశ్రీ అన్నం తప్పని అన్నాడు, అంతా ఓకే అమ్మా, అక్కడ వరకు ఆ అమ్మాయిది తప్పని నేను అనుకున్నాను. కానీ తర్వాత నువ్వు నోరు జారడం నీదే తప్పమ్మా. ఎందుకంటే ఎంత మిస్టేక్ అమ్మా నువ్వు, వాళ్ళ ఫ్యామిలీ విష్ణుప్రియ మీ మదర్ గురించి ఏంటమ్మా, మీ మదరు ఏమైంది ఈ మధ్య, మీ మదర్ చనిపోయారని విన్నాము, దాని గురించి అని అడిగే అవకాశం ఉంది. అప్పుడు విష్ణుప్రియ ఆ ఎమోషనల్ బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో అది చెప్పే అవకాశం ఉంది. చెప్పినప్పుడు ఆటోమేటిక్గా సోనియా సారీ చెప్పుద్ది, చెప్ప ఛాన్సెస్ are very high. ఎందుకంటే వాళ్ళకి మదర్ లేదు. ఇప్పుడు ఏమవుద్దమ్మా, నీకు చూసేవాళ్ళు లేరేమో, నీకు ఫ్యామిలీ లేదేమో అన్నట్టుకంటే ఆ అమ్మాయికి నిజంగానే చూసేవాళ్ళు లేరు కదా, వాళ్ళ మదర్ లేరు, వాళ్ళ ఫాదర్ లేరు. అలాంటప్పుడు ఆ అమ్మాయికి ఎంత బాధ అనిపించుంటుంది సోనియా, నీకు అనిపించినట్టే కదా. ఆ మాటలు మాట్లాడొచ్చా సోనియా? ఇంకొక మాట, నువ్వు లా చేశానన్నావు, జనాలను ఉద్ధరించడానికి లేడీస్కి హెల్ప్ చేస్తాను, ఎవరైతే తక్కువ స్థాయిలో ఉన్నారో వాళ్ళకి హెల్ప్ అవ్వాలనే ఉద్దేశంతో చేశానని విష్ణుప్రియతోనే చెప్పావు, చూసాం. అలాంటి నువ్వే విష్ణుప్రియ గురించి అట్లా మాట్లాడడం, విష్ణుప్రియ ఆ బ్లౌజ్ విషయము, ఆ నిఖిల్కి అబ్బాయిలకి డిస్కంఫర్ట్ ఉంది, అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారు నువ్వు బట్టలు లేకుండా పక్కన కూర్చుంటే అని ఆ మాటలు మాట్లాడడం, ఆదిత్య ఓం గారు బ్లౌజ్ వేసుకొని ఉన్నప్పుడు చూడడానికి చూశారు, ఆ తర్వాత డిస్కంఫర్ట్ ఫీల్ అయ్యారు అనేసి మాటలు, ఎవరైతే డిస్కంఫర్ట్ ఫీల్ అయ్యారో అబ్బాయిలు అనేసి చెప్పిన నువ్వు అదే అబ్బాయిల దగ్గర ఈ మాట పదే పదే చెప్తూ వాళ్ళు డిస్కంఫర్ట్ ఫీల్ గారమ్మా. ఏదైతే మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ చూస్తారో అనుకున్న నువ్వు అదే ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ చూడరా సోనియా, ప్లీజ్ అమ్మా, ఇవి వద్దు, డ్రాగ్ చేసుకోవద్దమ్మా సోనియా ప్లీజ్, ఓకేనా? సారీ చెప్పండి ఇద్దరు అనేసి దీన్ని క్లోజ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే వెరీ సెన్సిటివ్ ఇష్యూని ఓవర్ డ్రాగ్ చేసే అవకాశం లేదు. ఇలా క్లోజ్ చేస్తే బెటరు. సోనియా విష్ణుప్రియకి సారీ చెప్పిస్తే టూ గుడ్. నేను అనుకున్నది నాకు సార్ ఇలా అడిగితే బాగుంటుందని నా ఎక్స్పెక్టేషన్స్తో మాట్లాడుతున్నాను. ఇవన్నీ సార్ ఎంతవరకు అడుగుతారా లేదనేది ఎపిసోడ్ చూస్తే మనకు అర్థమవుద్ది. ఈ పాయింట్స్కి ఎక్స్ట్రాగా మీకు ఏమైనా యాడ్ చేయాలనిపిస్తే యాడ్ చేయండి. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలని, ఒక్కొక్కటి వదులుతాం, బాణాలు వదిలినట్టు వదులుతాం. తర్వాత సోనియాతో ఇంకా మాట్లాడచ్చు, అది అయిపోయింది. ఇంకా సోనియా గురించి ఇంకా నెక్స్ట్ వస్తుంది, అది చెప్తాను. తర్వాత yashmi గారి గురించి మాట్లాడాలి. yashmi గారి గురించి మాట్లాడిన ప్రతిసారి ఒక 10 చప్పట్లు కొట్టుగానే మాట్లాడకూడదు అనేసి రూల్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. మీరే కామెంట్ చేయాలి, కరెక్టే కాదని. సో yashmi అమ్మ, yashmi గ్రూప్ గేమ్ కాదంటావమ్మా yashmi ఇది. Sir no sir, group game కాదు సార్. ప్రేరణ చెప్పు అంటది. అట్లా గ్రూప్ గేమ్ కాదంటే లేదు సార్. ఇప్పుడు గ్రూప్ గేమ్ కాదన్నావు కదమ్మా, నువ్వు చీఫ్గా ఉన్నావు కదా, నామినేషన్స్లో నువ్వు ఎవరిని సేవ్ చేసావమ్మా? నీకు ఒక పవర్ ఇచ్చారు, ఒకరిని సేవ్ చేయి ఒకరిని నామినేట్ చేయని, ఎవరిని సేవ్ చేసావమ్మా? సార్ విష్ణుప్రియని సేవ్ చేశాను, విష్ణుప్రియని నామినేట్ చేసి ప్రేరణని సేవ్ చేశాను సార్ అను. మరి ప్రేరణ ఎందుకు చేసావమ్మా? సార్ ఆ అమ్మాయికి చెప్పిన రీజన్స్ సరిగా లేవు సార్, వాళ్ళు ప్రాపర్ రీజన్స్ చెప్పలేదు అనేసి అంటది. ఆ రోజు కూడా చెప్పింది అదే కాబట్టి. సరే అమ్మా, పృథ్వీకి వాళ్ళు చెప్పిన రీజన్స్ బాగున్నాయమ్మా, శేఖర్ బాషాకి వాళ్ళు చెప్పిన రీజన్స్ బాగున్నాయమ్మా? జెన్యున్గా మాట్లాడుకుందాం మనమే, నేను అంటున్నా ఇప్పుడు సార్ అడిగే అవకాశం ఉంది, అడిగితే చాలా బాగుంటుంది. జెన్యున్గా మాట్లాడుకుందాం. శేఖర్ బాషాకి వాళ్ళందరూ చెప్పిన రీజన్స్ టూ బ్యాడ్, అసలు రీజన్సే కదా అవి, తుప్పాస్ రీజన్స్ చెప్పారు శేఖర్ బాషా గారికి. ఆదిత్య ఓం కావచ్చు, వీళ్ళందరూ చెప్పిన తుప్పాస్ రోమ్, లడ్డు వచ్చేసరికి నాగమణికంఠ ఆదిత్య ఓం గారు వచ్చి నువ్వు శేఖర్ బాషా నీ మనసు ఇక్కడ లేదు శేఖర్ బాషా, నిజం చెప్పు శేఖర్ బాషా, నువ్వు వేరేది ఆలోచిస్తున్నావు శేఖర్ బాషా, శేఖర్ బాషా నామినేషన్స్ అన్నీ చూసుకుంటే శేఖర్ బాషా శేఖర్ బాషా శేఖర్ బాషా అది తప్ప ఏరే మాట ఎక్కువసార్లు రాదు ఆయన నోటి నుంచి. శేఖర్ బాషా నువ్వు ఇక్కడ లేవు శేఖర్ బాషా అనేసి ఆ కామెడీలు చేస్తున్నాడు అనేసి నామినేట్ చేస్తుండు. అవి పెద్ద రీజన్సా? ప్రేరణకి వాళ్ళు చెప్పిన రీజన్స్ కొంచెం ఒక రకంగా ఉన్నాయి, ఎలాబొరేట్ చేసి అని చెప్పారు. ఆవిడ కంటే చాలా దారుణమైన రీజన్స్ చెప్పింది ఫస్ట్ శేఖర్ బాషా గారికి, తర్వాత వచ్చేసరికి పృథ్వీరాజ్కి. వాళ్ళిద్దరికి మాత్రమే చీప్ రీజన్స్, వర్స్ట్ రీజన్స్ చెప్పింది వీళ్ళు. కాబట్టి వాళ్ళిద్దరిలో ఒకరు నా సేవ్ చేయాలి. దట్టు ఆటలు ప్లస్ ఆవిడ చెప్పిందే నాకు ఇష్టం లేదు ప్రేరణ అంటేనే నామినేషన్లో చెప్పింది. ఇష్టం లేదన్న అమ్మాయిని ఎందుకు సేవ్ చేసావు? ఇది గ్రూప్ గేమ్ కాదా? నువ్వు వాంటెడ్గా వాళ్ళని సేవ్ చేసావు. భాష అంటే నాకు ఇష్టము, ప్యూర్ సౌలు, చాలా అభిమానం ఉంది, సూపరు, ఆయన నామినేట్ చేసి ఎలిమినేట్ చేసిన నన్ను నేను బాధపడినా, ఇన్ని మాటలు చెప్పవు. మరి శేఖర్ బాషాని ఎందుకమ్మా సేవ్ చేయలేదు? గ్రూప్ గేమే కదా సోనియా, నువ్వు అన్నట్టు గ్రూప్ గేమ్ అనిపిస్తుంది, నువ్వేమంటావు సోనియా అని అడిగే అవకాశం ఉంది మధ్యలో. ఆవిడ వచ్చి సార్ అయ్యో అప్పుడు అనుకున్నాను, ఇప్పుడు కూడా కొంచెం ఉంది సార్ ఇప్పటికి కూడా అనే అవకాశం ఉంది. కానీ ఆ గ్రూప్లో nikhil లేడు సార్, nikhil పెద్దోడు అయిపోయాడు సార్, నా పెద్దోడు అనేసి అనే అవకాశం ఉంది. సో ఇవి అడగాలి, అడిగితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి yashmiని, అమ్మా yashmi ఒకేసారి అడగొచ్చు, తర్వాత మళ్ళీ కూడా లేపచ్చు. ఏమైందమ్మా ఆ రోజు బొరుగులది, దానికి ఏం చెప్పచ్చు? ఏదైనా టాస్క్ లాంటిది ఏదైనా పెట్టి సంథింగ్ ఏదైనా 1 కేజీ పెట్టి తెప్పించి బొరుగులు మళ్ళీ తెప్పించి, నాకు తెలిసి బొరుగులతో ఏమైనా సేవ్ చేసే అవకాశం ఉంది రేపు. ఏదో ఒకటి బొరుగులు లోపలమ్మా చేయి పెట్టండి, ఆ బొరుగులు లోపల చేయి పెట్టండి, ఆనియన్లు వేసుకుని మిక్సీ చేసుకోండి, ఆ బొరుగులు లోపల చేయి పెడితే ఏదైనా రిసిప్ట్ ఉంటుంది, ఆ రిసిప్ట్లో ఎవరి పేరు ఉంటే వాళ్ళు సేవ్ అయినట్టు అలాంటిదో పెట్టే అవకాశం ఉంది. ఆ బొరుగుల టాస్క్ గురించి మాట్లాడతారు. yashmi 250 గ్రామ్స్ ఇచ్చారమ్మా, దగ్గరకు వచ్చాడు 290 గ్రామ్స్, 400 గ్రామ్స్ సీతాకు వచ్చింది. నువ్వు దాన్ని ఇన్వాలిడ్గా చెప్పి ఎవరికి ఇవ్వలేదు పాయింట్స్, ఓకే. కానీ యూనివర్సల్ రూల్ ఏంటమ్మా, 250 గ్రామ్స్కి దగ్గర ఉండే వాళ్ళకి ఇవ్వాలి కదా. నువ్వు చెప్పలేదు 250 గ్రామ్స్ దగ్గర ఉండే వాళ్ళకి ఇవ్వాలని కూడా రూల్ లేదు, నీ ఇష్టం. కానీ నువ్వే కదా సీతాతో చెప్పావు, ఆ మాత్రం సెన్స్ పనిచేయట్లేదమ్మా నీకు. సీతాతో ఏం చెప్పావు? సీత అడిగిద్ది లోపలికి వెళ్ళేటప్పుడే, ఇప్పుడు 1 kg తెమ్మన్నానంటే దగ్గర ఉండే వాళ్ళకి ఇస్తావు కదా పాయింట్ అంటే, అంతే అనింది సీత అనింది. సీతకి అట్లానే మాట్లాడింది. నువ్వు ఎందుకమ్మా చెప్పలేదు మరి? నువ్వు చెప్పిన మాటనే నువ్వు కన్విన్స్ కాకపోతే, నువ్వు చెప్పిన మాట మీద నువ్వు నిలబడకపోతే సంచాలకగా పెట్టింది ఎందుకమ్మా? సంచాలక్ రూల్స్ చెప్పింది చెప్పినట్టు ఫాలో అవ్వాలి. నువ్వు చెప్పింది నీ నోట్లో నుంచి వచ్చిందే నువ్వు ఫాలో అవ్వకుండా దగ్గరకు ఉన్న వాళ్ళకి ఇస్తానని ఇవ్వకపోవడం సంచాలకగా నువ్వు చేసిన మిస్టేక్ అమ్మా. దాంట్లో కూడా నాటకాలు ఆడావమ్మా. ఏం నాటకాలంటే అంతా అయిపోయిందమ్మా. నువ్వు కానీ సంచాలకగా కానీ కరెక్ట్గా చేసి ఉంటే వాళ్ళకి ముగ్గురికి ఇద్దరికి 3 3 పాయింట్స్ వచ్చాయి. ఈరోజు రాగి జావ కావాలని నామినేషన్స్ రెచ్చగొట్టడానికి ఈ పాయింట్ మాట్లాడే అవకాశాలు వెరీ హై. అది నార్మల్గా వాళ్ళు ఈరు, కానీ ఇప్పుడు నామినేషన్ రెచ్చగొట్టడానికి yashmi మీద కోపం తెప్పించడానికి వాళ్ళు అనే అవకాశం ఉంది. నాకు సరే వాళ్ళ చేత అనిపించే అవకాశం ఉంది. ఏంది, నువ్వు కానీ ఆ పాయింట్గా నామని గంటకు రావాల్సింది ఇచ్చిందంటే 3-3 అయ్యి వాళ్ళకి రాగి జావ తినే పరిస్థితి లేకుండా ఉండేది కదమ్మా. పాపం హాఫ్ ఆఫ్ చేసుకుని వాళ్ళు తినేవాళ్ళు కదా ఫుడ్, హాఫ్ ఆఫ్ ఇచ్చేవాడు రేషన్ బిగ్ బాస్ అనే అవకాశం ఉంది. అప్పుడు నామినేషన్స్ గట్టిగా పడతాయి yashmiకి. ఇది వదిలేసండి. ఆ తర్వాత ఏందమ్మా నువ్వు చేసిన నాటకం? సోనియాతో ఏమన్నావు, వాళ్ళు అక్కడ 5 మంది ఉన్నారు ఇక్కడ ఇద్దరే ఉన్నారు అందుకే నేను అనేసి బాధపడుతూ ఏడ్చావు. నువ్వు గెలిస్తే నీది సాక్రిఫైస్ చేయి, అవతలోడు పాపం కష్టపడి ఆడి అతను గెలిచిన దాన్ని నువ్వు పుణ్యానికి ఇచ్చినట్టు త్యాగం చేసి నువ్వు క్రెడిట్ దుబ్బేయాలంటే ఎట్టమ్మా అని అడగాలి. అడగాల్సినవన్నీ అడిగితేనే అవతల వాళ్ళకి బుద్ధి వస్తుంది అనేది నా ఫీలింగ్. సో ఇది ఖచ్చితంగా క్వశ్చన్ చేయాలి. సంచాలకంగా వరస్ట్ సంచాలక్, వాంటెడ్గా మోసం చేసింది, అబద్ధం చెప్పి మళ్ళీ మాట మీద నిలబడకుండా తర్వాత వేరే యాక్టింగ్లు చేసి నాటకాలు చేసి అక్కడ 5 మంది ఇక్కడ ఇద్దరు అనే కామెడీ పీస్ మాటలు మాట్లాడారు yashmi గారు. ఇది రాంగ్, అది అడిగితే బాగుంటుంది. తర్వాత yashmi అమ్మ దొంగతనం, చికెన్ ఎత్తేసి బాగా కుమ్మేశారు, ఆ తర్వాత అవి ఇవి అన్నీ తీసేసుకున్నారు, నెయ్యి తీసుకున్నారు, చక్కెర తీసుకున్నారు, పాల ప్యాకెట్లు తీసుకున్నారు, షుగర్ తీసుకున్నారు, ఆ తర్వాత సరికి టీ పొడి తీసుకున్నారు, అన్నీ తీసుకున్నావు. వాళ్ళు పాల ప్యాకెట్ తీసుకుని మళ్ళీ అప్పుడే ఇచ్చారు కదమ్మా, ఇస్తానన్నా కూడా గొడవ వేసుకుంటావు, నేను తీసుకోలేదంటావు, ఏందమ్మా అది కామెడీ కన్నావా ప్రాంక్ ఏంటి yashmi అంటే, సార్ అది ఆ టాస్క్ని ఇంట్రెస్టింగ్గా ఉంచడం కోసం నేను చేశాను సార్, ఈ చప్పట్లు కొట్టింది కూడా టాస్క్ ఇంట్రెస్టింగ్గా ఉంచడానికి సార్ అంటది. అది కూడా అడిగితే బాగుంటుంది. ఏంటమ్మా నువ్వు yashmi ఒకటి గుర్తుపెట్టుకో, ఆడియన్స్ అన్నీ చూస్తుంటారు. నేను ఎందుకంటే చెప్పలేను yashmi అని చెప్పే అవకాశం ఉంది, చెబితే బాగుంటుంది, అర్థం చేసుకుంటుంది అమ్మాయి. నెక్స్ట్ వచ్చేసరికి yashmi రూడ్ బిహేవియర్ గురించి మాట్లాడితే బాగుంటుంది, మాట్లాడాలి కూడా. ఏ విధంగా ప్రేరణని ఇంకొకటమ్మా, నువ్వు రూడ్గా బిహేవ్ చేస్తున్నావు, కొంచెం తగ్గించుకో, చాలా గట్టిగా మాట్లాడుతున్నావు అది ఇది అని అడిగే అవకాశం ఉంది. అవి అడగర్లే మోస్ట్లీ, ఎందుకంటే ఆవిడ రెచ్చగొట్టాలనుకుంటే ఇవన్నీ అడగరు. అడిగితే బాగుంటుంది, అడగరు మోస్ట్లీ. అడిగితే ఇది ఒక్కటి అడిగే అవకాశం ఉంది, ఏందాక బొరుగులు అయితే అడిగే అవకాశం ఉంది. అది కూడా నార్మల్గా అడిగి ఏదైనా ఆవిడ చెప్పిన సమాధానం ప్రకారం ఓకే అయ్యేటట్టుంది. సానుభూతి చూసావమ్మా, నువ్వు ఎంత మంచిదాని దేవతలమ్మా అనేసి చెప్పే అవకాశం కూడా ఉంది, చెప్పలేము. కానీ ఇదైతే అడగాలి, అమ్మా నీ క్లాన్ మెంబర్ని సంచాలకగా పంపించారు ప్రేరణని, సో ఆ అమ్మాయికి మేంటమ్మా చెప్తాం, మనకి ఫేవర్గా డిసిషన్ తీసుకున్నాడు చెప్తాం, ఏంది అయిపోయిన తర్వాత అలా ఎలా తీసుకుంటుంది ఆ అమ్మాయి, ఇండివిజువల్ గేమ్ కదా, నిజాయితీగా ఆడాలి కదా, మనకి ఫేవర్గా తీసుకోవాలి కదా, నువ్వు కొన్ని ఆలోచించి చేయాలి కదా అన్నట్టు చెప్తున్నావు, అది ఎంతవరకు కరెక్ట్ అని అడిగితే బాగుంటుంది. అంత వర్స్ట్గా ఆవిడ మన సంచాలక కదా, మనకి ఫేవర్గా ఉండాలన్నట్టు మాట్లాడింది రాత్రి 2-3 సార్లు మాట్లాడింది. తర్వాత nikhil, ఇప్పుడు నాగమణికంఠని పంపించావయ్యా ఆ టాస్క్కి, ఆ ఐటమ్స్ అన్ని తీసుకురావడానికి సీత వెళ్ళింది, దాంట్లో ఏంటి నువ్వు అసలు నాకు అర్థం కాలేదు, సీత వాళ్ళు గెలవాలని ఫీల్ అవుతానన్నా అంటావు, సీత వాళ్ళు గెలవాలి నువ్వు ఓడిపోవాలని కోరుకున్నాను, సీత వాళ్ళకి ఫుడ్ రాదేమో అని బాధ అనేసి అంత ఎమోషనల్గా అంటావు, ఏంటి నువ్వు ఎమోషనల్గా ఇంత ఎమోషనల్ డౌన్ అవడానికి రీజన్ ఏంటి, అసలు ఎక్కడ పాయింట్ వచ్చింది, నువ్వు ఎందుకు ఇంత డౌన్ అయిపోయావు, ఫస్ట్ వీక్ ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎందుకు ఇలా ఉన్నావు అని ఆ క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. మీ మణికంఠ ఆడుతుంటే మణికంఠకి సపోర్ట్ చేయకుండా అవతల గెలవాలని కోరుకోవడం ఎంతవరకు కరెక్ట్? అది ఎప్పటి నుంచైనా బాగుంటావా, ఎమోషనల్ అవుతావా, ఏంటి నీ ప్రాబ్లం? వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటావు, ఇప్పుడు వెళ్తావా చెప్పు, తలుపులు తీయమంటావా అనే అవకాశాలు ఎక్కువే ఉన్నాయి. అంత గట్టిగా వార్నింగ్ ఇస్తేనే ఎపిసోడ్ పండద్ది, ప్రోమోలు పడితే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది, వాళ్ళకు కూడా బుద్ధి తిరుగుద్ది, బుద్ధి కుదురుద్ది. అదొకటి. నెక్స్ట్ వచ్చేసరికి ఉన్న పాయింట్స్ అడుగుతున్నాను, నేనేం కాయిచ్చి చెప్పిందిలే. తర్వాత పృథ్వీ ఏమయ్యా టాస్క్లో ఒక్కడు గుర్తుపెట్టుకో పృథ్వీ, నువ్వు ఆడే ఆట ఆడుతుందంటే టాస్క్ పేపర్ అంతా చదివి దాంట్లో లేని అన్నీ చేసేస్తున్నావు, టాస్క్ పేపర్లో ఉన్నది ఒక్కటి చేయట్లే, అదంతా చదువుకొని దీంట్లో ఏమి లేవో ఎత్తుక్కొని ఏలు పెట్టుకొని పెంట పెంట చేసేసుకుంటున్నావు టాస్క్ని. నువ్వు గెలవాలని ఆడు, అవతలోడిని ఓడించాలా ఎట్టా అయినా అని ఆడితే నువ్వు ఎన్ని రోజులన్నా వేస్ట్, ఆడేసిన ఆడు గొంగల్లాగా ఉంటావు తప్పించి ఏమి జనాలు అన్నీ చూస్తున్నారు. పృథ్వీ జాగ్రత్తగా ఆడు, నీ దగ్గర ఫిజికల్ ఫిట్నెస్ ఉంది కానీ ఇది కరెక్ట్ కాదని చెప్పే అవకాశం ఉంది, చెప్పాలి. అదేవిధంగా రూడ్గా సీతతో సంచాలక ఏంటి చెప్తున్నట్టే నువ్వు నోటుకొచ్చిన ఏ సంచాలక అయితే ఎవరికి, ఎవరు సంచాలకు, పెద్ద పెద్ద దిగొచ్చిన సంచాలక అనేసి పెద్ద పెద్ద మాటలు ఏదేదో మాట్లాడుతావు, సంచాలక చెప్తే ఎవరు చెప్తారు సంచాలక చెప్పకుండా అని ఏదైనా మాట్లాడితే బాగుంటుంది. కానీ యాక్చువల్గా బిగ్ బాస్లో రూల్స్ రూడ్గా మాట్లాడుతూ కొంచెం హైపర్గా ఉండే వాళ్ళని పెద్దగా వార్నించారు, వార్నింగ్ చేస్తే చప్పగా అయిపోతుంది షో అని. అది కూడా నిజమే, కానీ తెలిసి తెలియకుండానే చెబితేనే వాళ్ళకి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ కెరీర్ బాగుంటుంది అనేది నా ఫీలింగ్. లేకపోతే వాళ్ళ కెరీర్ ఖతం అయిపోద్ది. ఎక్కువ హైపర్గా మాట్లాడుతూ ఏం తప్పులు చేయలేదు అనుకుంటారు, వాళ్ళకేం తెలుసు పాపము, వచ్చాము మనం ఇంప్రెసివ్గానే ఉందనుకుని అదే విధంగా రెచ్చిపోతూ ఉంటారు పాపము. అది నా బాధ. తర్వాత నాకు సరికి నా రిక్వెస్ట్ అదే, ఎవరైతే ఓవర్ హైపర్గా రెచ్చిపోతున్నారో వాళ్ళకి ఇవ్వాల్సిన లిటిల్ ఇన్పుట్స్ ఇస్తే వాళ్ళకి కొంచెం బాగుంటుంది, సాఫ్ట్గా వెళ్ళొద్దు అనేది నా ఫీలింగ్. మరీ ఎక్కువ ఇస్తే వాళ్ళ హైపర్ అసలు ఉండరు, మరీ సప్పగా అయిపోద్ది. తర్వాత shekar Bashaని భాష, లెమన్ పిజ్జా టాస్క్లో నువ్వు సంచాలకంగా కరెక్ట్గా చేసావా చెప్పు, నువ్వు చెప్పాలి. సార్ అది కరెక్ట్గా చేశాను సార్. సీత నీకు అనిపించిందా? సార్ లేదు సార్ అనేసి స్టార్ట్ చేస్తారు. సీత అని అడగరు మోస్ట్లీ. ఆదిత్య అంటే సార్ నేను అక్కడే చెప్పాను సార్, భాష shekar Basha తప్పు చేశాడు సార్, అది వాళ్ళది తగిలింది సార్ అనేసి చెప్తాడు. చూడు ఏమంటున్నారు అనేసి అంటే టాస్క్ పేపర్లో ఏముంది శేఖర్, కింద తగలకూడదు, కింద పెట్టకూడదు అని ఉంది సార్. అది కింద పెట్టకూడదు అని ఉంది, జస్ట్ తగిలితే తప్పేముంది సార్ అని. కింద తగలడం అంటే కింద పెట్టినట్టుగానే కదా భాష, అన్నీ బిగ్ బాస్ నీట్గా రాయడు భాష, సంచాలకగా మిస్టేక్ చేసావు భాష అనేసి చెప్తారు. ఎందుకంటే నామినేషన్లో కూడా భాషను తీసుకురావాలి కాబట్టి ఆ ఛాన్స్ కూడా ఉంది. నిజంగానే మిస్టేక్ అనేది నేను కూడా ఫీల్ అయ్యాను. ఆ తర్వాత విష్ణుప్రియకి, విష్ణు అభయ్ తోసాడమ్మా, ఏ మాటగా మాట ఈ వీక్ టాస్క్లు బాగా ఆడేవంటారు అనే అవకాశం ఉంది. అభయ్ తోసాడా? క్లారిటీ కావాలా? సరే చూడండి, ఇక్కడ అబ్బాయి తోసినట్టు తగిలింది కానమ్మా ఇంటెన్షనల్గా తోయలేదు, అది ఫ్యాక్ట్. నాకు సార్ అలా మాట్లాడే అవకాశం ఉంది, మాట్లాడేది కూడా అదే. ఎందుకంటే ఇంటెన్షనల్గా అయితే తోయలేదు అబ్బాయి, there is no doubt. అబ్బాయికి తెలియకుండానే తగిలింది, ఇంటెన్షనల్గా అయితే కాదు అది. అడిగే అవకాశం ఉంది, దాని గురించి మాట్లాడే అవకాశం ఉంది. విష్ణుప్రియని ఇంప్రెసివ్గా బాగా ఆడుతున్నావు అమ్మా, మెచ్యూర్గా తయారయ్యావు, ఫస్ట్ వీక్తో కంపేర్ చేస్తే బెటర్ అనేసి అనే అవకాశం ఉంది. తర్వాత ఆదిత్య ఓం గారు, అమ్మ మీ చెఫ్ మిస్టేక్ చేస్తే చెఫ్తో డైరెక్ట్గా వెళ్ళి చెప్పొచ్చు కదా అనే అవకాశం ఉంది, అడగొచ్చు, నేను ఆల్రెడీ చెప్పేశా. సోనియాని, సోనియా నువ్వు నామినేషన్లో చెప్పావు కదమ్మా గేమ్లో ఎమోషన్ అవ్వకూడదు, మీరు గేమ్ని అర్థం చేసుకోవట్లేదు, గేమ్ మీద క్లారిటీ లేదని సీతాను నామినేట్ చేసిన మెయిన్ పాయింట్ ఇదే. కానీ నువ్వు చేసింది ఏందమ్మా, అది గేమే కదా, అది టాస్క్ కదా, టాస్క్ మీద నీ క్లారిటీ లేదా, గేమ్ మీద నీ క్లారిటీ లేదా, నువ్వెందుకమ్మా ఎమోషనల్ అయ్యావు? అది ఆల్రెడీ అబ్బాయి నీ ముందే అడిగాడు, nikhil కూడా నీ ముందే అడిగాడు కదా, అప్పుడు ఎవరమ్మా రాంగ్ అని అంటే అప్పుడు ఆవిడ చెప్పే అవకాశం, సార్ నేను వాళ్ళు ఫుడ్ తింటుంటే వాళ్ళు తినకుండా మేము తింటుంటే చాలా బాధ అనిపిస్తుంది సార్ అనేసి ఎమోషనల్ అయ్యే అవకాశం ఉంది. దానికి అందరికీ ఎమోషనల్ ఉంటుందమ్మా. మనం వచ్చింది మనల్ని మనం టెస్ట్ చేసుకున్నట్టుగా ఇక్కడ అన్ని సాఫీగా జరగవు. బిగ్ బాస్ హౌస్ ఇది మన ఇల్లు కాదు. నువ్వు బయట ఉండింటే సోనియా కష్టాల్లో ఉండేవాడికి చారిటీ వర్క్ చేయి, ఎన్జిఓ వర్క్ చేయి. ఇది ఎన్జిఓ చారిటీ వర్క్ చేయడానికి సొసైటీలో ఉండలేదు. నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఉన్నావు, ఇక్కడ బిగ్ బాస్ చెప్పిందే జరుగుద్ది, జరగాలి. నీది తప్పు కాదమ్మా. ఎమోషనల్గా వెళ్ళావని ఆవిడని నువ్వు ఎమోషనల్ అవ్వడం అనేది నేను నీ నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు సోనియా, నువ్వు రెచ్చిపోతూనే ఉండాలి అని అడిగే అవకాశం ఉంది, మాట్లాడే అవకాశం, మాట్లాడితేనే చాలా బాగుంటుంది, ఆవిడకి అర్థమవుతుంది అన్నీ గమనిస్తున్నారని. తర్వాత ఎవరెవరికి అప్రిషియేషన్స్ మస్ట్ అండ్ షుడ్గా ఇవ్వాలి. అప్రిషియేషన్స్ ఎప్పుడైతే నాగార్జున సార్ ఎవరో అవతల లోపల ఉండే కంటెస్టెంట్, నేను కంటెస్టెంట్కి వెళ్ళాను కాబట్టి తెలిసింది, చాలా డేలా పడిపోతారు. ఏంటి నాకు సార్ నన్ను ఏమనలేదు, నన్ను పొగడలేదు అనే ఫీలింగ్ అయ్యి డౌన్ అయిపోతారు, వేరే వేరే యాంగిల్లో థింక్ చేస్తారు. అప్రిషియేషన్స్ మస్ట్ అండ్ షుడ్గా ఇవ్వాల్సింది ఫస్ట్ సోనియా. ఫస్ట్ అప్రిషియేషన్స్ మాట్లాడదాం. ఫస్ట్ నబీల్కి ఇవ్వాలి. నబీల్ ఫస్ట్ వీక్ ఇప్పటికి చాలా తేడా వచ్చింది, గుడ్, వెరీ గుడ్ నబీల్, చాలా బాగా ఆడుతున్నావు.
కీప్ రాకింగ్ అనేసి గట్టిగా చెప్పే అవకాశం ఉంది. ఏంటి నీకు అన్యాయం జరిగింది అనుకుంటున్నావా అనేసి ఇందాక చెప్పారు కదా, అప్పుడు మా లేపు మాట్లాడే అవకాశం ఉంది. ప్రేరణ అది చెప్పడం మర్చిపోయా, ప్రేరణ సాక్స్ టాస్క్లో మాట్లాడే అవకాశం ఉంది. అందరికీ అవకాశాలు ఇచ్చామమ్మా, నబీల్కి ఎందుకు అవకాశం ఇవ్వలేదు? అతను కావాలని దాచిపెట్టాడు నీకు అనిపిస్తుందని ఆ ఫుటేజ్ వేసి చూపించచ్చు. చూపించినప్పుడు నబీల్ నువ్వేమంటావు అంటే వాళ్ళిద్దరు మాట్లాడుకోవచ్చు, సార్ నిజంగా నాకు బాధ వేసింది సార్ అది ఇది అంటే, అప్పుడు నబీల్ నువ్వు ఈ వీక్ సూపర్ ఆడావు నబీల్ అని అడిగా అని చెప్పాలి, చెప్తారు కూడా. నెక్స్ట్ వచ్చేసరికి అప్రిషియేషన్ సీతకి, అబ్బాయిలతో పోటీ పడి ఎంత బాగా ఆడావు సీత, సూపర్ అమ్మా సూపర్, చాలా బాగా ఆడుతున్నావు. తర్వాత నిఖిల్కి తిట్లు పడతాయి, దాంతోపాటుగా చాలా చేంజ్ వచ్చేసింది నిఖిల్, ఇదే చేంజ్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. టాస్కులు బాగా ఆడావు, చీర కట్టుకుని బాగా ఎంటర్టైన్ చేసావు, ఈరోజు టాస్కులు జరగబోతుంది కదా, సూపర్, ఇదే కంటిన్యూ చేయి, ఓకేనా. యష్మి చెప్పు విన్నరా కాదా అనేసి ఊరికే అనే అవకాశం ఉంది. అవును సార్, మరి ఎందుకు అతను గెలిస్తే ఫీల్ అయిపోతాం మళ్ళీ అనే అవకాశం ఉందన్నమాట. అప్రిషియేషన్. తర్వాత నాగమణికంఠకి, నాగమణికంఠ ఆల్మోస్ట్ ఎమోషనల్ అవ్వడం ఆపేశావు, ఫుడ్ లేకపోయినా టాస్క్లో పర్ఫార్మెన్స్ చేశారు మీ ఇద్దరు, సూపర్ అయ్యా, ఇదే కంటిన్యూ చేయి, ఎమోషనల్ అవ్వడం చాలా వరకు తగ్గించావు, గుడ్. ఓవరాల్గా కామెడీలు కూడా చేస్తున్నావు, మంచిది, సూపర్ ఇంప్రూవ్మెంట్ నాగమణికంఠనే అప్రిషియేట్ చేస్తే వాళ్ళకి ఊపు వస్తుంది, చేస్తారని అనుకుంటున్నా. తర్వాత వార్నింగ్లు ఎవరెవరికి ఇవ్వాలని చెబుదాం. సోనియాకి ఫస్ట్ నోరు కంట్రోల్ చేసుకోవాలమ్మా నువ్వు, మాటలు కాదు చేతలు చూపిస్తే బాగుంటుందమ్మా, మాటలు ఎవరైనా చెప్తారు, విన్నర్ అవ్వాలంటే మాటల్లో చూపిస్తే విన్నర్ అవ్వరు, చేతల్లో కూడా చూపించాలమ్మా, ఎందుకంటే నువ్వు విన్నర్ అవ్వాలని ఆవిడ అంత చెప్తుంది కాబట్టి ఆ మాట మాట్లాడే అవకాశం ఉంది, మాట్లాడితే బాగుంటుంది, కొంచెం సీరియస్గా ఉంటాయి ఇవన్నీ, సిల్లీగా కాకుండా. నెక్స్ట్ యష్మికి, ఆటలో మాత్రం అమ్మా ఏమీ సౌండ్ ఉండట్లా, కానీ మాటల్లో మాత్రం నీ సౌండ్ చూసి జనాలు సౌండ్ తగ్గించుకుంటున్నారు టీవీలో, అంత సౌండ్ చేస్తున్నాం, ఆటల్లో కూడా సౌండ్ చేయమ్మా కొంచెం, ఓకేనా. తర్వాత పృథ్వీకి, ఎక్కువ హైపర్ అవుతున్నావు పృథ్వీ, ఆటను ఆటలాగా ఆడు, నువ్వు గెలవాలని ఆడు, అవతల నువ్వు ఓడించాలని కాదు, 24 గంటలు వాళ్ళు వాడాలి వాళ్ళు వాడాలని టాస్క్ పేపర్లో ఉన్నదంతా చదివి ఆడున్నాయి తప్ప మిగతా అన్నీ చేస్తున్నావు పృథ్వీ, అది కాదు, ఓకేనా. అది చెప్పే అవకాశం ఉంది వార్నింగ్స్. తర్వాత ఆదిత్య గారికి, ఈ వారం కూడా కనిపించలేదు ఆదిత్య, నువ్వు అస్సలు ఎక్కడ కనిపించలే, అండ్ ఏదైనా ఉంటే చీఫ్కి వెళ్ళి డైరెక్ట్ చెప్పు, ఇంప్రూవ్ అవ్వాలి ఆదిత్య. ఆ తర్వాత నైనికాకి ఏమైంది నైనిక, ఈ వీకు లాస్ట్ వీక్ పొగిడాను మొత్తం పోయింది, ఏముంది? చీఫ్గా ఉన్నావు, నీ చీఫ్గా నబీల్ ఉంటే నబీల్ని సపోర్ట్ చేయలేదు, నబీల్ని ఎంకరేజ్ చేయలేదు, ఏం చేయలేదు. నిఖిల్ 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 అంటారు, ఏం విష్ణు మీరందరూ నిఖిల్ అంటే అంత ఇష్టమా? నబీల్ని వదిలేసి మీ టీం మెంబర్ని ఎంకరేజ్ చేయకుండా ఒక చీఫ్గా ఉండి వాళ్ళ వీక్ కూడా నేను చెప్పానా సంచాలకుగా ఉండి నిన్ను కన్ఫెషన్ రూమ్లోనే మాట్లాడాలి ఏదైనా ఉంటేనే, అది తప్పు చేసావు, ఇది తప్పు చేసావు, I think you failed as a chief అనేసి గట్టిగా అనే అవకాశం ఉంది, అనాలి కూడా. ఆవిడ కొంచెం ఫైర్ వస్తుంది, ఆవిడలో ఫైర్ ఉంది, తగ్గిపోయింది, సప్పబడిపోయింది మొత్తం ఫైర్ అంతా ఫస్ట్ వీక్ ఇప్పటికి. తర్వాత ప్రైజ్ మనీ గురించి మాట్లాడుతూ చాలా బాగా ఆడారు. ఫుడ్ లేకుండా కూడా వాళ్ళిద్దరు ఆడడం కానీ, వాళ్ళిద్దరు ఉండడం కానీ, మిగతా వాళ్ళ పర్ఫార్మెన్స్ అంతా బాగుంది. సో ఈ వారం ఒక 5 లక్షలు పెంచేస్తున్నాను, ఏం తగ్గించదలుచుకోవట్లేదని చెప్పే అవకాశం ఉంది. ఇవి నాకు సార్ అడిగితే బాగుంటుంది, మెయిన్ మెయిన్ అన్ని ఇవన్నీ కవర్ చేస్తే బాగుంటుంది. ఇంకా ఎక్స్ట్రాగా వాళ్ళు బిగ్ బాస్ టీంలో ఇంకా మాస్టర్ మైండ్స్ ఉంటారు, వాళ్ళు ఇంకా కవర్ చేస్తారు. నాకు సార్ హోస్టింగ్ గురించి ఒక మాట చెప్పాలి. ప్రతి సీజన్లో స్టార్టింగ్ చెప్తున్నాను, లాస్ట్ సీజన్లో కూడా చెప్పా. సీజన్ 6లో మాకు హోస్టింగ్ చేసినప్పుడు డైరెక్ట్ చూసినప్పుడు మాత్రమే తెలిసిన విషయం, సింగిల్ టేక్లో మాట్లాడతారు ఆయన. అస్సలు ఎక్కడ బ్రేక్ లేకుండా సింగిల్ టేక్లో స్పాంటేనియస్గా మాట్లాడుతుంటారు, మీరు ఊహించలేరు నాకు సార్ హోస్టింగ్. నేను దగ్గర నుంచి చూసాను కాబట్టి ఆలోచిస్తూ చెప్తున్నాను. అదే ఫైరు ఇదే ఫైర్ కొనసాగిస్తే, ఆ ఫైర్ ఈ వీక్ కానీ ఉంటే సీజన్ కొంచెం లేస్తుంది. ఈ వీక్ నాకు సార్ నుంచి ఫైర్ కానీ లేకపోతే నిల్ డెస్పరాణం అయిపోద్ది షో, నిల్ డెస్పరాణం. Thank you so much. నా అనాలిసిస్ కానీ నా మాట తీరు ఆట తీరు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను ఓవర్ చేసే ప్రతి వీడియోలో మళ్ళీ మళ్ళీ చెప్తాను, నేను ఏది ఓవర్ చేసినా గర్వము పుడింగిలాగా ఫీల్ అవ్వడము అతి అన్నట్టుగా తీసుకోవద్దు. నేను ఎంత అతి చేసినా నన్ను నేను తగ్గించుకున్నా, నేను ఏదైనా ఎక్కిల్ చేష్టలు చేసినా జస్ట్ ఎంటర్టైనింగ్గా రివ్యూస్ ఇవ్వాలని తప్ప మీ ముందు ఏదో బిల్డప్ ఇవ్వాలని అసలు నాకు ఎప్పటికీ ఉండదు. ఆ ఉద్దేశం అనదు. ఇలా ఎంటర్టైనింగ్గా మాట్లాడుతూ చేయమంటారా, మూసుకొని అంత ముందులాగా అణిగి మణిగి చేయరా, ఓవర్ చేయబాకరా అనేసి అంటారో కామెంట్ చేయండి. మంచి మంచి ఏమైనా ఉంటే మీరు కూడా క్వశ్చన్స్ నాకు సార్కి ఏమేమి అడిగితే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి.